Triple X L, four X అలా టెన్ ఎక్స్ఎల్ దాకా టాప్స్ ఉంటాయి.
టెన్ ఎక్స్ఎల్ వరకు మనకి టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
Two piece sets, three piece sets, two piece sets, three piece sets లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. Tops, leggings, inner wears, jeggings, ladies సంబంధించిన ప్రతి ఐటమ్. అవే కాకుండా లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, fancy saris, పట్టు saris, catalogue saris, cotton saris.
Matching centre, cotton saris,
ముఖ్యంగా మీకు ఎక్కడ ఏ షాప్ లో ఏ మార్కెట్ లో దొరకనని వెరైటీస్ అయితే ఖచ్చితంగా ఉంటే స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market.
Guntur.
ఓకేనా?
Yes sir.
Hi, hello, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకోసం సర్ప్రైజింగ్ వీడియో. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న సమ్మర్ వస్తుంది కాబట్టి లో రేంజ్ లో కావాలి, డైలీ వేర్ ఉండాలి, ఫ్యాన్సీగా ఉండాలి. సో మీకోసం అందుబాటులోకి side pocket tops, pocket tops చాలా చాలా స్పెషల్ ప్రైస్ లో ఈ రోజు మీ ముందు తెచ్చేస్తున్నాను. అలాగే Summer tops, summer tops ఏంటి అనుకుంటున్నారా?
Yes sir. Summer tops. Yes sir.
Summer టాప్స్ చాలా స్పెషల్ గా ఉంటాయి. డిజైన్స్ కూడా సమ్మర్ తగ్గట్టుగానే ఉంటాయి, కూల్ గా ఉంటాయి అనమాట.
Oh
సో ఈ రోజు స్పెషల్ వీడియోలో అవేంటో చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్, మన Shop ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి.
yes sir.
కంప్లీట్ గా ఇది గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం అయితే స్టార్ట్ చేసేద్దాం.
Yes sir. Next collection.
so ఈ రోజు summer video, summer tops, pocket tops madam గారు చెప్తారు. సో నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ నేను చెప్తా. ఈ రోజు Double combination, double ధమాకా ఆఫర్ లో ఉంటుంది స్పెషల్ గా.
Yes sir.
సో మనం అయితే ఇప్పుడు ఈ ఐటమ్ లోకి, సో అయిపోయింది కదా సమ్మర్ టాప్స్ అన్ని చూసారు కదా, మంచిగా ఉంది కదా, స్పెషల్ గా ఉంది కదా పాకెట్ టాప్స్.
Yes sir.
ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
So ఇప్పుడు మీరు చూస్తున్నారు స్పెషల్ అండి, విత్ లైనింగ్. దీంట్లో స్పెషల్స్ చెప్తానండి. First of all with lining వస్తుంది, Pocket వస్తుంది.
Yes sir. Yes sir.
ఓ పాకెట్ వచ్చిందని నాకు చెప్పాడు, రాకపోతే వాడికి ఉందే లేదు దీనికి. కానీ pocket, side pocket, side pocket ఉంది ఉంది Side pocket కూడా ఉంది.
Side pocket. సో మనకి వెస్ట్ వరకు lining.
సో With lining ఉంది, side pocket ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది, లాంగ్ ఉంటుంది, real mirror work వస్తుంది.
Yes sir. Side pocket also comfortable umbrella. Yes sir. Real mirror.
So first of all real mirror work వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ గా ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఏదైనా కానీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. సో ఎక్సెల్ అయితే పక్కా అవైలబుల్.
Okay sir.
Double XL అంటే మాత్రం చెస్ట్ లెంత్ ఫార్టీ ఫోర్ ఉంటుంది కదా డబుల్ ఎక్సెల్ అంటే జనరల్ గా, ఎక్సెల్ అంటే ఫార్టీ టూ ఉంటుంది.
Yes sir.
So forty two forty three వరకు అయితే నేను గ్యారంటీ చెప్తున్నాను, ఎందుకంటే డబుల్ ఎక్సెల్ మెన్షన్ చేశాడు కానీ ఈ సైజ్ కొంచెం ఎందుకు అట్లా ఇట్లా చేశాడు.
Okay sir.
So equal గా డబుల్ ఎక్సెల్, మరీ షౌట్ గా లావు ఉండే వాళ్ళకి ఎగ్జాక్ట్ సరిపోద్దని నేను చెప్పను.
Yes sir.
ఓకేనా? చూడండి, ఎక్సెల్ అనుకోండి, L XL అనుకోండి, navy blue, green, sky blue.
ఇందులో colours చామంతి green, sky blue
So ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో విత్ లైనింగ్ వస్తుంది, with lining వస్తుంది, పాకెట్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది.
with lining, pocket also.
డిజైన్స్ మాత్రం సమ్మర్ స్పెషల్ డిజైన్స్ అయితే సూపర్ గా ఉంటాయి.
Yes sir.
దీనిలో కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, కొత్త కలర్స్ కాంబినేషన్.
Dark pista green and dark onion pink, dark orange colour, dark green.
so మరి prices ఎంత అనుకుంటున్నారా?
Yes sir.
నేను యాక్చువల్ గా ఇవి టూ ఫిఫ్టీ అని చెప్తే మన వాళ్ళు టూ ఫార్టీ వేశారు. సో ప్రైస్ మీకోసం ఇంకా తగ్గించినట్టున్నారు, ఎందుకంటే అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నాం కదా.
Okay sir. Yes sir.
సో చేసేదే చాలా లెస్ ప్రైస్.
Yes sir.
మన వాళ్ళకి ఒకటి రెండు సార్లు చెప్పా, టూ ఫిఫ్టీ వేయండి అంటే టూ ఫార్టీనే వేసి పెట్టారు.
Two ఫార్టీనే వేసారు.
సో అదే చెప్తాం కానివ్వండి, వాళ్ళ జీతాల్లో కట్ చేద్దామండి, ఏం ఇబ్బంది లేదు.
మరి అదేనా సార్ ప్రైస్?
సో చూడండి, ఇది నెక్స్ట్ design అనమాట.
Two forty only.
So చూడండి, ఇది కూడా real mirror work with lining తో వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇంకొక ఆఫర్ యాడ్ అయింది అనుకోండి, Just two thirty nine కే వచ్చేస్తుంది చూడండి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద.
Okay sir. అవును సార్, అవును.
సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంది. సో దీంట్లో డిజైన్స్ చూద్దాం.
ఓకే సార్, మంచి maroon and wine, black, navy blue.
సో దీంట్లో design full dark matching అండి, ప్రతిదీ కూడా Wine అండి, dark navy blue, so maroon colour, four colours matching చాలా ఉన్నాయి వీటిలో డిజైన్స్.
Yes sir. Yes sir.
ఇదైతే స్పెషల్, పర్టికులర్ ఇది స్పెషల్ డిజైన్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కత్ స్టైల్ డిజైన్ బాగా నడుస్తుంది కదా, రియల్ మిర్రర్ వర్క్ తో విత్ లైనింగ్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. ఇక్కడ ఎనీ టైం అసలు బాగుంటుంది విత్ లైనింగ్తో.
దీని ఎందుకు స్పెషల్ అంటే మ్యాచింగ్ అంతా నావీ బ్లూ ఉంటుంది చూడండి, దానిపైన మారుతుంది.
ఎస్ సార్. ఆహా, నావీ బ్లూ కలర్ మీద కలర్స్ మారుతూ ఉంటాయి.
ఇది మొత్తం ఫుల్ సేల్ ఉంటుంది, పర్టికులర్ గా స్పెషల్ కలర్ అనమాట. Just two thirty nine rupees మాత్రమే.
Okay, navy blue special. Yes sir.
So చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్ లుక్ అనమాట ఐటమ్ అంతా కూడా.
Bandhani.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకు అందిస్తున్నాను.
Yes sir.
అన్ని లేటెస్ట్ వీడియోస్. ఓన్లీ <clears throat> ఇలా తక్కువ రేట్ టాప్స్, ఈ Two hundred two fifty tops ఉన్నాయి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా పొరపాటు పడినట్టే.
Maroon.
మన దగ్గర తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా ప్రతి ఐటమ్. లెగ్గిన్స్ చూడండి, ఫుల్ ఆఫ్ స్టాక్. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్. సో చాలా చాలా బాగుంటాయండి. మొత్తం కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్ ఇవన్నీ కూడా. So X L, double X L, triple X L available ఉంటుంది ఇవన్నీ కూడా.
Yes sir.
త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అలా టెన్ ఎక్స్ఎల్ దాకా టాప్స్ ఉంటాయి.
Ten X L వరకు మనకి టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
Two piece sets, three piece sets, two piece sets, three piece sets లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. Tops, leggings, inner wears, jeggings, ladies సంబంధించిన ప్రతి ఐటమ్. అవే కాకుండా లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, fan saris, పట్టు saris, catalogue saris, cotton saris ముఖ్యంగా మీకు ఎక్కడ ఏ షాప్ లో ఏ మార్కెట్ లో దొరకనని వెరైటీస్ అయితే ఖచ్చితంగా ఉంటే స్టోర్ విజిట్ చేయండి.
Matching centre, cotton saris.
Surat Bombay discount store, Guntur city market.
Guntur.
ఓకేనా?
Yes sir.
Next model లోకి వెళ్ళిపోదాం.
Okay sir. అండి ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబిలిటీలోనే కృష్ణ బ్లూ అండ్ మనకి వైన్ కలర్, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్, maroon colour.
మెరూన్ అండి, కనపట్లేదా మీకు? Just two thirty nine rupees మాత్రమే.
Yes sir. Two thirty nine rupees only.
సరే, ఇప్పుడు ఇదంతా కూడా రేయాన్ లో హెవీ మిర్రర్ వర్క్ లో పాకెట్ టాప్ లో విత్ లైనింగ్ తో చూసారు కదా.
Yes sir.
ఇప్పుడు ఇంకా స్పెషల్ ఉంది ఫాయిల్ లో, Super గా ఉంటుంది ఐటమ్, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్.
Foil.
సో ఆ మోడల్ ఏంటో చూద్దాం.
Sure sir. Hot summer కి కూల్ కూల్ కాటన్ టాప్స్ అనమాట. అండ్ సైడ్ కట్స్, ఇవి రేయాన్ అయితే కాదు, ఇప్పుడే మనకి జస్ట్ బేల్ వచ్చింది. ఇవి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా సైడ్ కట్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజైనరీ ప్యాటర్న్స్ అనమాట. ఇవి మాత్రం మీకు వచ్చేసరికి హెవీ కాటన్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మందంగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని కూడా డిజిటల్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇందులో వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Sea blue and Lux green. Cotton అయినప్పటికీ మనకి వచ్చేసరికి జస్ట్ ఇస్తున్న price one zero nine rupees only అండి. అండ్ నెక్స్ట్ ప్యూర్ కాటన్ ఇది కూడా కంప్లీట్ గా సమ్మర్ కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చాం. రేయాన్ అయితే కాదనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. విత్ ఏదైనా జీన్స్ మీద అలా వేసేసుకున్న, జగ్గిన్ మీద వేసుకున్న చాలా బాగుంటుందండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్స్ లూజ్ కూడా మనకి పక్కా అయితే ఉంటుందన్నమాట. విత్ నెక్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. గ్రే కలర్ అండ్ మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇందులో మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ వచ్చేసరికి లైట్ చీకు షేడ్, అలానే మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి. మళ్ళీ గమనించండి, ఇవి సమ్మర్ కోసం వచ్చినటువంటి special side cut cotton tops అన్నమాట. ఇది చూడండి, మంచి అకేషనబుల్ గా మనకి చాలా డిఫరెంట్ గా ఇలా నేచర్ స్టైల్లో అయితే ఉంది. ఇది కూడా మనకి side cuts, three by fourth hands, white మీద మంచి కోకోనట్ ప్లాంట్స్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది, కూల్ గా ఉంది డిజైన్ కూడా. Onion pink shade, thick navy blue colour అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మంచి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మనకి వేసుకుంటే కూడా లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి ఆరెంజ్ కలర్, మంచి పింక్ షేడ్. ఇప్పుడు మీరు వాచ్ చేసిందేమో ఆనియన్ పింక్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా సెట్ కి వచ్చేసరికి త్రీ కలర్స్ త్రీ అయితే వచ్చినాయి అనమాట. One zero nine into three. ఇది మాత్రం ప్యూర్ కాటన్ అండి. వచ్చి పట్టుకున్న ఎవ్వరూ కూడా ఈ డిజైన్స్ ని, ఈ ఫ్యాబ్రిక్ ని అయితే వదులుకోరు. అండ్ చాలా అంటే చాలా బాగుంది. మంచి sea blue colour and loose కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్ట్రాంగ్ గా, చాలా మందంగా అయితే వచ్చింది. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తాను, రియాన్ టాప్స్ కాదండి, ప్యూర్ ప్యూర్ కాటన్ టాప్స్ అయితే వచ్చినాయి అనమాట. And front to back same design అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇందులో ఇది చూసాం కదండి sea blue. And next one వచ్చేసరికి మంచి మెజంతా కలరు, అలానే మనకి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. Just price one zero nine rupees only అండి. Pure pure cotton tops. And one more beautiful beautiful stylish design, చాలా చాలా బాగుందండి. వెరీ నైస్, వైట్ మీద అనమాట. మంచి పింక్ షేడ్, ఇలా లైన్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ త్రీ బటన్స్, అలానే ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే side cuts. Only X L size మీకు అవైలబిలిటీలో ఉందండి. Really nice. And ఇందులో అయితే మనకి కొంచెం కలర్ చార్ట్ ఎక్కువే ఉంది. And grey shade and green shade, అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చరికి చీకు కలరు, చీకు పిస్తా గ్రీను, అలానే మనకి గ్రీన్ షేడ్, అలానే బ్లూ షేడ్, పింక్ ఓపెన్ చేసాము. Just one zero nine rupees only అండి. వన్ జీరో నైన్ ఇంటూ మనకి ఫైవ్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ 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 అండి. ఇవన్నీ కూడా రేయాన్ అయితే కాదు. సమ్మర్ కోసం ఇప్పుడే వచ్చినటువంటి కూల్ కూల్ చార్ట్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు కనుక వచ్చి చూస్తే మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. ఏదేమైనా స్టోర్ కి అయితే మీరు వన్స్ అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి. ఎక్సెల్ లో, డబల్ ఎక్సెల్ లో, రేయాన్ లో side cut tops and just one twenty five rupees only అండి. ఎక్సెల్ ఉంది మనకి, డబల్ ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా three by fourth hands and hands border కూడా మనకి ఇలా బెల్ట్ లాగా సెల్ఫ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. విత్ మనకి కట్స్ అనమాట, side cuts. And double X L కూడా ప్రొవైడ్ అయితే ఉందండి సేమ్ డిజైన్స్ లో. అండ్ మనం బ్లాక్ చూసాం కదా, ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తాయి అనమాట.
Beautiful navy blue and Krishna blue shade and dark snuff shade అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ ఇంటూ మనకి ఫోర్ పీసెస్ అండి. ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా అండ్ సమ్మర్ స్పెషల్ అండ్ మనకి ఆఫర్ సేల్ జరుగుతుంది కాబట్టి సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ హెవీ రేయాన్ లో చాలా హెవీ మెటీరియల్ లో, అంటే రేయాన్ కూడా కాదండి, చాలా హెవీగా వచ్చింది. కాటన్ అయితే కాదు కానీ రేయాన్ లోనే హెవీ మెటీరియల్ విత్ మనకి బటన్స్ కూడా స్టీల్ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. Side cuts and three by fourth hands అనమాట. మంచి ఆలివ్ గ్రీన్. ఇదిగోండి సెల్ఫ్ ఫ్యాబ్రిక్ లో మనకు అసలు బెల్ట్ స్టైల్ అయితే వచ్చింది. ఈ చిన్న చిన్న పూలల్లో కూడా మనకి మంచి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. పింక్ షేడ్, అలానే మనకి వచ్చరికి నిండు ఉల్లిపొట్టు కలరు, అలానే మనకి blue colour and open pick చూసిందేమో olive shade అనమాట. And one twenty five rupees and X L double X L రెండు ఈ సమ్మర్ కి మనం ఇస్తున్నటువంటి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఒక్కటే ప్రైస్ కి అయితే మనం ప్రొవైడ్ చేసాము. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి మంచి మనకు వచ్చరికి చామంతి గ్రీన్ అనమాట. చాలా బాగుంది. డబల్ లీఫీ ప్యాటర్న్ వచ్చి మధ్య మధ్యలో ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి. ముందైతే త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. Really really nice side cuts with మనకి వచ్చరికి పాకెట్ ప్రొవైడ్ ఉంది. నేను ఇప్పుడు గమనించలేదు. అండ్ ఈ ఈ త్రీ ఇదిగోండి పాకెట్. అలానే ఈ టాప్ కూడా మనం అయితే చూపిద్దాం. పాకెట్ ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మీకు సైడ్ ఇవి పాకెట్ సైడ్ కట్ టాప్స్ అని మనం అయితే మెన్షన్ చేస్తాము. ఇదిగోండి పాకెట్. అలానే నెక్స్ట్ ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. సైడ్ కట్ అండ్ మనకి pocket tops X L size double X L size same price అయితే ఇస్తున్నాము. Tomato red colour and grey colour and emerald green అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి పాకెట్ లో మనకి ఫిగర్ కూడా ఒక లుక్ అయితే వేయండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు బాటిల్ గ్రీన్ అండ్ మనకి లక్స్ గ్రీన్ షేడ్ అనమాట. X L size and double X L size అవైలబిలిటీలోనే. Front వచ్చేసరికి ఇలా త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ మనకి ఇలా three by fourth hands. And next వచ్చేసరికి మీరు సైడ్ కట్ విత్ మనకి ఇలా పాకెట్ కూడా మీరైతే చూడొచ్చు. ఇదిగోండి పాకెట్ కూడా. అండ్ నెక్స్ట్ ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయి ఒక్క లుక్ అయితే వేద్దాము. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి అన్నిట్లో కూడా. అండ్ మనకి గ్రే కలరు, అలానే మనకి వంకాయ కలరు, అలానే బ్లూ కలరు, అలానే మనకి గ్రీన్ కలర్ అనమాట. Really nice. And one twenty five లో అండ్ సైడ్ కట్ లో అండ్ మనకి పాకెట్ టాప్స్ లో నేను ఇంకొక డిజైన్ కూడా ఓపెన్ చేశాను. పింక్ కలరు విత్ మనకి వచ్చరికి మంచి డాట్ లో లైన్ ప్యాటర్న్ విత్ మనకి ఇలా త్రీ త్రీ స్టెప్స్ స్టైల్లో డిఫరెంట్ డిజైన్ అండి. చాలా అంటే చాలా కూల్ గా ఉంది. అండ్ రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాం. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంది. అండ్ కృష్ణ బ్లూ షేడు, అలానే బాటిల్ గ్రీన్ కలరు, అలానే మనకి ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా side cuts and three by fourth hands and మనకి పాకెట్ తో X L double X L sizes and one twenty five rupees into four pieces అనమాట. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మనం అయితే కొన్ని అయితే ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చాము.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చెప్పా కదా, ఇవి ఫాయిల్ ప్రింట్, హెవీ రే అనే foil print, side belt, pocket mirror, tie work అంట.
Yes sir. Okay sir. ఓకే.
టాయి వర్క్ అంటే మిర్రర్ వర్క్ అని అర్థం అనుకుంటా. సో వాడి భాషలో సో చూడండి, ఇది కూడా స్పెషల్ ఉంటుంది, ఖచ్చితంగా స్పెషల్ ఉంటాయండి.
స్పెషల్ డిజైన్స్.
ఇది ఫాయిల్ లో వస్తుంది material, pure real mirror work వస్తుంది.
Okay
ఫాయిల్ అంటే ఏంటంటే మీకు ఎక్స్ట్రా మెటీరియల్ కి ఎక్స్ట్రా ఫినిషింగ్ అనేది యాడ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
yes sir.
అంటే ఇది రఫ్ అండ్ టఫ్, ఎట్లా వాష్ చేసుకున్నా పాడవదు, ఇంకా Super గా ఉంటుంది.
Yes sir.
ఈ మెటీరియల్స్ కి లైనింగ్ అవసరం లేదు, ఫాయిల్స్ కి అయితే లైనింగ్ అవసరం లేదు.
Okay sir.
With pocket అన్నాడు, చూద్దాం. ఇదిగోండి విత్ పాకెట్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
With pocket. ఈరోజు స్పెషల్ ఆల్మోస్ట్ విత్ పాకెట్సే.
సో ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో కూడా పదిహేను డిజైన్లు వచ్చినాయి. సో దీంట్లో మీకు ఒక సిక్స్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో చూసారు కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, మస్తు ఉంటుంది కలర్స్ కాంబినేషన్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Maroon, black, yes sir, green green design కూడా స్పెషల్ ఉంది.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫాల్ మీటర్స్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే, just two ninety nine rupees మాత్రమే.
Yes sir.
సో చూడండి నెక్స్ట్ డిజైన్.
కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
డిజైన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్. ఇలా డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మన దగ్గర పార్సిల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి.
అవును, స్పెషల్ ఉంది డిజైన్.
సో అందరికన్నా ముందు కొత్త డిజైన్స్ కొనాలి అనుకుంటే షాప్కి వచ్చేయండి. అమ్మాలనుకున్నా కూడా షాప్కి రావాలి, ఎందుకంటే మన దగ్గర కొనాలి కదా అమ్మాలంటే. So just two ninety nine rupees మాత్రమే.
అవును సార్, అవును.
ఈ heavy foil mirror work with pocket తో చాలా స్పెషల్ గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
With పాకెట్తో.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
గ్రీన్, రెడ్, అలానే మనకి లైట్ యాష్, అలానే బ్లూ షేడ్ అనమాట.
సో ఈ ప్రైస్ మనకి చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Two double nine only,
X L double X L same, X L double X L రెండు అవైలబుల్ ఉంటుంది, సేమ్ ప్రైస్. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకు same price, X L double X L రెండు ఒకటే ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
same ప్రైస్కి. Yes sir.
Just two ninety nine rupees మాత్రమే.
Okay sir.
So ఇంకా రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. Two piece three piece sets లో కాస్ట్లీ ఉంటాయి, ఇంకా తక్కువ రేట్ ఉంటాయి. టూ హండ్రెడ్ నుంచి start, Top pant chunni two hundred నుంచి start.
Yes sir. Two hundred rupees నుంచి.
Yes, two hundred నుంచి start, eight hundred nine hundred thousand rupees దాకా కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది మోడల్స్ వెరైటీస్.
ఓకే సార్. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అనమాట,
చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట. So next, so light matching dark matching చాలా ఉన్నాయి ఈ రోజు స్పెషల్ లో.
విత్ పాకెట్తో.
నెక్స్ట్ ఐటమ్ సేమ్ సైజ్ అండి, XL available ఉంటుంది, double XL available ఉంటుంది.
ఇది డార్క్ చార్ట్ వచ్చింది ఇందాక pastel. Double X L also
చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి, పర్వాలేదు. ఈ రెండు సైజులు కూడా ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో నేను మీకైతే same price two ninety nine rupees కి ఇస్తున్నాను అనమాట.
same ప్రైస్కి. Yes sir.
So మీకోసం దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళ కోసం ఈ ఫెస్టివల్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది మీకోసం.
March twenty three.
So రేపు ఒక్క సండే మాత్రమే షాప్ ఓపెన్ లో ఉంటుంది, గమనించండి కస్టమర్స్, రేపు ఒక్క సండే మాత్రమే.
Yes sir.
ఎందుకంటే ఈ వీడియోస్ తర్వాత తర్వాత కూడా ఎవరొకరు చూస్తూనే ఉంటారు.
అవును.
చూసిన తర్వాత వాళ్ళు ఏంటంటే సండే షాప్ ఓపెన్ లో ఉందని వచ్చేస్తూ ఉంటారు. రేపు ఒక్క సండే మాత్రమే షాప్ ఓపెన్ లో ఉంటుంది festival సందర్భంగా.
Twenty three only.
తర్వాత నుంచి సండే షాప్ క్లోజ్ లో ఉంటుంది, ఓకేనా.
Yes sir.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి దీంట్లో colours matching. So pink matching,
So dark magenta pink, black colour and bottle green.
bottle green colour, just two ninety nine rupees మాత్రమే.
Maroon red open చేసాము విత్ పాకెట్.
నెక్స్ట్ మరొక
సైడ్ మనకి థ్రెడ్స్ ఇచ్చారు.
అడ్జస్టింగ్ బెల్ట్ అనేది ఉంటుంది.
Yes sir.
So చూడండి చాలా special designs, చాలా వెరైటీస్, చాలా ఇంకా ఇవి ఇంకా కావాలన్నా మాకు ఇంకా వెరైటీస్ కావాలి, ఇంకా మోడల్స్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు చాలా అద్భుతాలు దొరుకుతాయి.
Navy blue really.
బ్లాక్, ఓ black రెండు బ్లూ, ఇది ఇంకా సూపర్ స్పెషల్ గా ఉంది కాంబినేషన్, అందుకే ఇలా డిజైన్ చేసినట్టున్నాడు.
బ్లాక్ రెండు, బ్లూ రెండు sir.
సో ఇవన్నీ కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే అవైలబుల్ ఉందండి, just two ninety nine rupees మాత్రమే.
Yes sir.
So ఇవే కాదు, ఇంకా ఎక్కువ మోడల్స్ ఎక్కువ వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చి Surat Bombay discount store, Guntur city market.
Visit చేయండి గుంటూరులో.
So next చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. నెక్స్ట్ మీకోసం ఒక సర్ప్రైజింగ్ శారీస్ వీడియో అయితే రెడీగా ఉంది. so Next saris video కోసం కూడా శారీస్ లవర్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉండండి.
Yes sir.
నెక్స్ట్ సూపర్ స్పెషల్ వీడియో అనేది మీకైతే అందజేస్తాను. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్ తో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.
Hi hello నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీరు చూస్తున్నారు రంజాన్ ప్లస్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్ లో. మరి ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకోసం ఏమేమి తీసుకొచ్చామనుకుంటున్నారు? బోల్డ్ అని రకాలండి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల వేల రకాలైతే ఈ రోజు రీస్టాక్ అయిపోయినాయి. సో ఫెస్టివల్ మూడ్ అంతా కూడా, ఫెస్టివల్ కలెక్షన్ అంతా కూడా ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయింది. చూద్దాం ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో తీసుకొచ్చింది, మీరు పెట్టేసుకోండి.
So బోలెడన్ని క్యాటలాగ్.
చూడండి, ఈ రోజు ఫస్ట్ ఐటమ్ లో మీకు ఒక సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఒకటి కాదు రెండు కాదు, వస్తూనే ఉన్నాయి, అది వస్తూనే ఉన్నాయి కలెక్షన్. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను సూపర్ ఐటమ్ అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఇటు చూడండి మేడం, అటు కాదు, sari అంతా కూడా వస్తుంది వస్తుంది, అది ఎప్పుడు రోజు వస్తూనే ఉంటుంది.
Yes sir, కలెక్షన్ అటు వస్తుంది సార్. బా ఇప్పుడు వరకు చూడలే.
బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వర్క్ ఉంది కదా, లోపల ఈ కలంకారీ డిజైన్ ఉంది కదా, ఇది ఇట్లాగనమాట.
Yes sir.
సో క్యాట్లాగ్ కూడా చూపిస్తా దీన్ని, చాలా బాగుంటుంది.
బా సూపర్ ఉంది.
సో మీరు ఇది ఎంత ప్రైస్ అనుకుంటున్నారు? సో ఈ రోజు అన్స్టాపబుల్ లో చూడండి, బ్లౌజ్ వర్క్ అనమాట, మళ్ళీ హెవీ వర్క్ అనమాట.
ఓ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇదైతే నేను మీకు అందిస్తున్నాను. ఇంకా బిల్ అయితే నేను చూడలేదు, nearly three fifty three sixty blouse work.
అంతేనా sir?
So ఖచ్చితంగా ఇలాంటి మోడల్స్ మీకు కావాలనుకుంటే Surat Bombay discount store Guntur city market కి అయితే మీరు వచ్చేయాలి.
ఓ సూపర్ అస్సలు.
సో ఇంకా ఏమున్నాయి కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్?
Yes sir.
So ఇది ఒక మోడల్ ఉంది, రెడీగా ఉంది. సో యాపిల్ క్యాటలాగ్స్ అందరికన్నా ముందుగా ఎవరి దగ్గరికి వస్తాయి?
మన దగ్గరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి.
అది అందరికీ తెలిసిందేగా.
Yes sir.
ఈ రోజు యాపిల్ క్యాటలాగ్ లో మూడు కొత్త డిజైన్స్ వచ్చినాయి, మూడు కొత్త డిజైన్స్ వచ్చినాయి, మూడు కూడా సూపర్ గా ఉన్నాయి, ఫుల్ హెవీ వర్క్ తో వచ్చింది.
మూడు కొత్త డిజైన్స్.
సో చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. యాపిల్ అంటే ప్రత్యేకం మనం చెప్పక్కర్లేదు.
ఎస్ సార్, ఆ బ్రాండ్ గురించి మనము.
ఇదైతే రేట్ నాకు తెలుసు, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So sari అంతా కూడా చూడండి, మొత్తం digital, మొత్తం స్పెషల్ గా ఉంటుంది.
Oh my God, అదిరిపోయింది పీకాక్స్తో అది కూడా.
సో ఆల్రెడీ మీరు క్యాటలాగ్ చూస్తున్నారు ఏం రంగుల కాంబినేషన్ వస్తుందని.
ఎస్ సార్.
సో జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. మరి పికాక్ ఒకటే ఉందా? లేదు లేదు, ఇక్కడ ఇంకో డిజైన్ కూడా ఉంది.
ఇక్కడే సార్ బోర్డు ఉంది.
సో ఇంకో డిజైన్ కూడా ఉంది. సో ఇంకా మన వాళ్ళు పార్టీస్ ఓపెన్ చేస్తున్నారు, కొత్త కొత్త తెస్తూనే ఉన్నారు వెరైటీస్.
ఇటు వస్తున్నాయి.
సో ఇదైతే పికాక్ చూసారు కదా, ఇది పెట్టాలి.
ఎస్ సార్, అవును.
ఇది రేట్ నాకు తెలుసు తెలుసు ఈ రేట్ నాకు తెలుసు, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
సో బోర్డు అలానే ఉంది.
ఈ శారీస్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఆరు రంగులు వస్తాయండి, ఆరు రంగుల కాంబినేషన్స్. సో ఇవన్నీ అద్భుతాలు ఎక్కడ దొరుకుతాయి మీకు? Surat Bombay discount store, Guntur Guntur city market లో మీకైతే ఉంటాయి అనమాట.
Surat Bombay discount స్టోర్లో. Yes sir.
So ఇంకా ఏం వెరైటీస్ ఉంటాయి చూడండి. బెంగాలీ కాటన్ కూడా వచ్చినట్టుంది.
Bengali cotton.
So Bengali cotton కూడా వచ్చేసింది. So light matching, dark matching అన్ని వచ్చేసింది. సో బెంగాలీ కాటన్ అంటే మీ అందరికి ఐడియా ఉంది కదా, బయట మార్కెట్ లో చాలా ప్రైస్ ఉంటుంది.
అవును సార్, అవును.
మన దగ్గర ప్రైస్ వచ్చేసరికి ఇది ఒరిజినల్ ప్రింట్ కాదు, జరీ.
షోరూమ్స్లో మాత్రమే దొరుకుతూ ఉంటుంది.
యాక్చువల్ గా ప్రింట్ దొరుకుతుంది, నేను ఇచ్చే రేట్లు మీకు జరీ ఇస్తున్నా ఒరిజినల్.
ఇది మన Buttas three fifty nine rupees.
Three fifty nine rupees మాత్రమే, just three fifty nine rupees మాత్రమే. ఇంకా స్పెషల్స్ కూడా వచ్చినట్టున్నాయి. స్పెషల్ వచ్చిందా? హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీకు ఫెస్టివల్ స్పెషల్ రంజాన్ అండ్ ఉగాది సంబరాలు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకోసం చాలా వెరైటీస్ అయితే రీస్టాక్ అయింది. సో చూడండి, యాపిల్లో కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్.
Yes sir.
సో అట్లానే కాకుండా ఆన్లైన్ లో స్పెషల్ గా డిమాండ్ గా బీభత్సంగా ఎట్లా చెప్పాలంటే అట్లాగా అమ్ముతున్న ఒక స్పెషల్ శారీస్ ఈ రోజు కూడా రీస్టాక్ అయింది.
<laughs> Yes sir. Okay.
Two items వచ్చినాయి. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది మాత్రం తెప్పించాను. ఆన్లైన్ లో ఎంత హడావుడి చేస్తుందంటే నిజంగానే హడావుడి చేసి నా దగ్గర కూడా వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఆగల పార్సల్.
Yes sir.
అది కూడా తీసుకురా అన్న, అది కూడా స్పెషల్ శారీ. సో చూడండి, నిజంగా చాలా కష్టంగా ఉంది స్టాక్ తెప్పించడం.
Oh
ఇది ఒరిజినల్ అండి. యాక్చువల్ గా దీంట్లోనే ఇది క్రంచీ అంటారు, దీంట్లోనే మోతీ వర్క్ లేకుండా కూడా ఐటమ్ వచ్చింది.
yes sir.
So రెండు వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, గమనించండి. తక్కువ రేట్లో మోతీ వర్క్ లేకుండా వచ్చింది, అది కూడా నా దగ్గర ఉంది, అయిపోయింది.
Three quarter Moti వర్క్తో
సో ఇప్పుడు ఇది తెప్పించా మోతీ వర్క్ది, చూసారా, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది ఒకటి. నెక్స్ట్ రెండోది ఈ ఐటమ్ వచ్చేసరికి అబ్బాబాబాబా ఏమి అసలు ఏం ఉయ్యారాలు పోతుందో ఈ ప్రత్యేకంగా ఈ ఐటమ్ అయితే చాలా కష్టంగా ఉందండి తెప్పించడం మాత్రం. ఇది మనం శారీ చూపించడం కన్నా బొమ్మ చూస్తే ఐడియా వచ్చిద్దేమో కస్టమర్లకి. సో అట్లా ఉంది ఆన్లైన్ పరిస్థితి. చూడండి నెక్స్ట్ డిజైన్. ఇదైతే నాకు రేటు తెలుసండి, సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్. ఒక బ్యాగ్ కి మూడు వస్తాయి. మూడు రంగులు ఏమి వస్తాయి అంటే చూడండి, ఒకటి ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి చూపించు పింక్ కలర్, ఈ మూడు రంగులు వస్తాయి. ఇదైతే సెట్ వైస్ తీసుకోవాలి, మూడు వస్తే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇందా మీరు చూసింది మాత్రం స్పెషల్ కలర్, ఇది స్పెషల్ కలర్. ఒక బ్యాగ్ కార్ వస్తాయి అనమాట, మూడైనా తీసుకోవచ్చు. ఇది మాత్రం పోయినసారి ఏం ప్రైస్ అమ్మా ఇది? ఎనిమిది వందల చదువుదా, సో ఎయిట్ హండ్రెడ్ ఏమో చేంజ్ అమ్మాము. సో ఇవన్నీ కావాలనుకుంటే మీరు ఎక్కడికి వచ్చేయాలి? Surat Bombay discount store, Guntur city market కి అయితే వచ్చేసేయండి.
Guntur.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.